నిర్మల్ జిల్లా కేంద్రంలో 63వ హోంగార్డ్స్ రైజింగ్ డే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా ఎస్పీ జానకి షర్మిలతో పాటు పోలీస్ అధికారులు పాల్గొన్నారు. ముందుగా జిల్లా ఎస్పీకి గౌరవ వందనం సమర్పించి పరేడ్ నిర్వహించారు. అనంతరం జిల్లా ఎస్పీ, బైంసా ఏఎస్పీ మరియు అధికారులు మొక్కలు నాటారు. జిల్లా ఎస్పీ మాట్లాడుతూ వివిధ బందోబస్తు మరియు ఇతర కార్యక్రమాలలో హోంగార్డుల సేవలు మరవలేనివని, ప్రభుత్వం వీరికి సంబంధించి రోజు duty allowance, pollution allowance, parade allowance లను పెంచడం జరిగిందని, ఇన్సూరెన్స్ సౌకర్యం సైతం కల్పిస్తున్నట్లు, హోంగార్డుల సంక్షేమం కోసం మరిన్ని సౌకర్యాలు త్వరలో కల్పించనున్నట్లు తెలియజేశారు.
చేయడం జరుగుతుంది మేడం. అదేవిధంగా మా డిసిప్లిన్.
నిర్మల్ జిల్లాలోనే కాదు, తెలంగాణ పోలీసులో మీరు పోషించే పాత్ర ఏ రకంగా కూడా మరవలేనిది. ఈ కార్యక్రమంలో ఎక్కడైనా సరే మంచిగా చాలాసార్లు నేను బందోబస్తు అటెండ్ అయినప్పుడు లేదా ఏదైనా క్లిష్టమైన పరిస్థితులు వచ్చినప్పుడు చూస్తూ ఉంటే అక్కడ ఉండేది హోంగార్డ్సే. చాలా వరకు మెన్కి సపోర్ట్ చేస్తూ చాలా సపోర్టింగ్ డ్యూటీస్ తోటి, తర్వాత రెస్పాన్సిబిలిటీస్ తోటి పనిచేస్తూ ఉండే హోంగార్డ్ ఆఫీసర్స్ అందరికీ కూడా ఈరోజు నేను ప్రత్యేకంగా సెల్యూట్ చేస్తున్నాను. మీకు చాలా రకాల వెల్ఫేర్ బెనిఫిట్స్ ఇవ్వడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఈ రోజువారీ డ్యూటీ అలవెన్స్ 921 రూపీస్ నుంచి 1000 రూపీస్కి పెంచడం జరిగింది. అలాగే ట్రాఫిక్ విధుల్లో పనిచేసే హోంగార్డ్స్కి 30% ఈ పొల్యూషన్ అలవెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. పరేడ్ అలవెన్స్ 100 రూపీస్ నుంచి 200 రూపీస్ పెంచారు. అలాగే 5 lakhs ex gratia for all deaths ఇవ్వడం జరుగుతుంది. ఈ సంవత్సరం మనం చూసాము, రెయిన్ కోట్స్, తర్వాత జాకెట్స్ అన్నీ కూడా హోమ్ గార్డ్స్కి సరఫరా చేయడం జరిగింది. ఆరోగ్యశ్రీ ఏదైతే ఉందో అది మన హోమ్ గార్డ్స్ అందరికీ కూడా అందే విధంగా చేయాలనేసి మన డీజీ గారు ప్రతిపాదనలు పంపించారు. అలాగే 2 బెడ్రూమ్ హౌసెస్ కూడా హోమ్ గార్డ్స్కి అలాట్ చేసేలా చేయాలనేసి కూడా డీజీపీ గారు దాని మీద వర్క్ చేస్తూ ఉన్నారు. తర్వాత ఈ హోమ్ గార్డ్ ఆర్గనైజేషన్స్ ద్వారా ఈ హెచ్డిఎఫ్సి బ్యాంకు, తర్వాత యాక్సిస్ బ్యాంక్ ద్వారా కోఆర్డినేషన్ చేసుకొని మీకు రావాల్సిన, ఇప్పుడు వరకు మనకి ఏదైనా హోమ్ గార్డ్కి ఏదైనా యాక్సిడెంట్ అయితే కూడా, ఏదైనా ప్రాబ్లం అయినా, హెల్త్ ఇష్యూస్ వచ్చినా కూడా సరైన వారు ఓన్లీ జీతమే వస్తుంది కాబట్టి ఏ రకమైన ఇన్సూరెన్స్ ఫెసిలిటీస్ కూడా మనకి ఇన్సూరెన్స్ కంపెనీస్ ఇవ్వడానికి ముందుకు రాలేదు. కానీ మన డీజీపీ గారు హెచ్డిఎఫ్సి బ్యాంక్ అండ్ యాక్సిస్ బ్యాంక్ల ద్వారా మీకు అందరికీ కూడా ఈ దీనికి హెల్త్ కవరేజ్ ఇచ్చేలాగా మీకు దీన్ని చేయడం జరిగింది. దీనిలో భాగంగా.